హాయ్ హలో అండి, చాలా రోజుల తర్వాత అయితే మీ ముందుకు వచ్చేసాను. ఒక ట్రెండింగ్ కలెక్షన్ సాఫ్ట్ రీజనబుల్ ప్రైస్లో మీ ముందుకు తీసుకొచ్చేసాను. శారీస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ కలర్ అండి ఇది yellow and pink combination sari ఇలా ఉంటుంది. శారీ మొత్తం మనం వేర్ చేస్తే లుక్ ఎలా ఉంటుందనేది ఫోటో చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. కలర్స్ చూపించేస్తానండి. సెకండ్ కలర్ కలర్ అయితే ఎగ్జాక్ట్గా వస్తుంది. నేను ఏ శారీ అయితే చూపిస్తున్నానో సేమ్ ఎగ్జాక్ట్గా వస్తుంది. ప్రైస్ మీరు ఆల్రెడీ స్టిక్కర్ ఉంది కదా అదే అనుకుంటారేమో, అది అనుకోకండి. చాలా రీజనబుల్ ప్రైస్లో తీసుకొస్తున్నాను మీకు. యాష్ అండ్ పింక్ కలర్ ఇంకో కలర్ ఇంకో కలర్ చూడండి. మన సుజిత గారు వేర్ చేస్తే ఈ కలర్ ఎలా ఉంది, చాలా సూపర్ లుక్ అయితే వచ్చేసిందండి. లాస్ట్ కలర్ అండి. ఈ శారీ కలర్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉంది. మనకి కాస్ట్ వచ్చేసి ఇక్కడ స్టిక్కర్ మీద సిక్స్ ఫిఫ్టీ ఉంది కదా, సిక్స్ ఫిఫ్టీ అయితే కాదండి, ఫైవ్ ఫిఫ్టీ అండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్. ఎలా ఉంది? ఇలాంటి కలెక్షన్ మీ ముందుకు తీసుకురావాలంటే మన పేజ్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you.